హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు అబ్బురపడి ముచ్చటపడి తెచ్చిన 17 నిర్మాణం చేపట్టిన 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో 5 ఆల్రెడీ ఆయన ప్రారంభించడం జరిగిపోయింది. 5 కాలేజీల్లో అడ్మిషన్లు అవన్నీ కూడా సజావుగా జరిగినాయి చక్కగా చక్కగా. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకొక 5 మెడికల్ కాలేజీలు జరగాల్సి ఉన్నాయి. అవి చిన్న చిన్న పర్మిషన్లు అవి తెచ్చుకోవటం వల్ల తెచ్చుకుంటే అయిపోయేది అనమాట. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల ఏంటంటే చాలా నష్టపోయారు. ముఖ్యంగా పేద విద్యార్థులు, వాళ్ళకి రావాల్సిన ఫ్రీ సీట్లు వెళ్ళక ఇవన్నీ కూడాను ఈ మొత్తం పెత్తందారుల చేతుల్లోకి పోయి ఉన్నది కాబట్టి ఈ వ్యవస్థ అంతా కానీ వాళ్ళు నష్టపోవటం జరిగిందనమాట. ఇప్పుడు ఒక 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 చిన్న రిపోర్ట్ నేను చదువుతాను, మీకు జాగ్రత్తగా వినండి మీరు. 500 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోతున్న మన స్టూడెంట్స్. ప్రైవేట్ పరం చేయటమే లక్ష్యంగా మెడికల్ కాలేజీలు అండర్టేకింగ్ ఇవ్వని బాబు, వీటన్నిటిని పీపీపీ ద్వారా ప్రైవేట్ పరం చేస్తామని బాబు ఈ మధ్య చెప్పాడు అని మనం ప్రకటించబోతున్నాడు, చేయబోతున్నారు బాబు ప్రభుత్వం అని మనం వీడియో కూడా చేసుకున్నాం కదా. సో ఆ దిశలో వెళ్తున్నట్టు మూలంగా ఏంటంటే మెడికల్ కాలేజీకి అండర్టేకింగ్ ఇవ్వలేదట. ఇవ్వకపోవటం వల్ల ఏంటంటే మెడికల్ సీట్లు 500 సీట్లు అండర్టేకింగ్ ఇస్తే 5 కాలేజీల్లో 500 ఎంబీబీఎస్ సీట్లకి అనుమతులు ఇస్తామని ఎన్ఎంసీ అన్నది. ముగిసిపోయింది, ఆ గడువు కూడా ముగిసిపోయింది. గప్చుప్పుగా ఊరుకున్నది గవర్నమెంట్. ఎందుకంటే వాళ్ళ మనసులో ఇంకొక విషయం ఏదో ఉన్నది కాబట్టి, అంటే ఈ ఫ్రీ ఎడ్యుకేషను ఫ్రీ సీట్లు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి ఆ 500 పిల్లలకి పేద పిల్లలకి ఇస్తే వాళ్ళు దండుకునేసి ఒక సీటుకి ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అని దండుకునేది పోతుంది అని బహుశా ఆ ఉద్దేశం ఏదో ఉంటుంది. కాబట్టి ఏంటంటే అది వీళ్ళు అండర్టేకింగ్ ఇవ్వలేదన్నమాట. ఈ ఏడాది 5 కొత్త కళాశాలల్లో ఎక్కడెక్కడంటే అవి మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, ఆదోని, పాడేరు. ఒక్కో చోట 100 చొప్పున 500 సీట్లు ఎంబీబీఎస్ సీట్లు తక్కువ ఫీజుకు లభించేవి. పులివెందుల కళాశాలలో తరగతుల నిర్వహణ, అకాడమిక్ కార్యకలాపాలకు అవసరమైన వసతులన్నింటినీ ప్రభుత్వం సమకూరుస్తుందని గ్యారంటీ ఇస్తే సీట్లు కేటాయిస్తాం అని జాతీయ విద్యా కమిషన్ ఎన్ఎంసి చెప్పినా స్పందించని బాబు సర్కారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వలేదు. ఇక మిగిలిన 4 కొత్త కళాశాలల్లో వర్చువల్ ఇన్స్పెక్షన్ కూడా జరగలేదు.
కేంద్రం, రాష్ట్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. బీజేపీకి చెందిన సత్యకుమార్ రాష్ట్రంలో వైద్యశాఖ మంత్రిగా ఉన్నా కూడా ఇదేంటో మరి విడ్డూరం ఏంటో తెలియటం లేదు అని వాపోతున్నారు ఇప్పుడు ఈ రిపోర్ట్లో. నువ్వు ఇంకోటి ఏంటంటే, ఒక్క ప్రభుత్వం మెడికల్ కాలేజీ కట్టని బాబు, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టని బాబు 8,500 కోట్లతో 17 మెడికల్ కాలేజీలకు వైఎస్ జగన్ శ్రీకారం చుడితే గత ఏడాది ఏలూరు, రాజమహేంద్రం, మచిలీపట్నం, నంద్యాల కళాశాలలకు తొలి దశ తనిఖీలలో అనుమతులు రాకపోవడంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పీలుకు వెళ్ళి అండర్టేకింగ్ ఇచ్చి అవి సాధించుకున్నదనమాట. తద్వారా ఆ 4 కళాశాలలకు వైఎస్ జగన్ అప్పట్లో పట్టుబట్టి అనుమతులు రాబట్టారు. అంటే ఆయన ప్రభుత్వం కాదు అసలు యాక్చువల్గా, ఏదో బాబు బాబు అని బీజేపీ గవర్నమెంట్ను బతిమలాడుకుని ఒక్కొక్కటి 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 బాబు టైంలో రావాల్సిన చాలా వేల డబ్బులన్నీ కూడాను ఈయన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు మనం గుర్తు చేసుకుంటే. అయితే 12,000 దాకా 12,000 ఒకేసారి 12,000 కోట్లు వచ్చినాయి. ఎందుకంటే బాబు గవర్నమెంట్లో ఉన్నప్పుడు రావాల్సినవి అనమాట. ఆయన సరైన ప్రయత్నం చేయకపోవటం వల్ల, కేంద్రాన్ని సరిగా అడగకపోవటం వల్ల, వాళ్ళని బతిమలాడుకోకపోవటం వల్ల జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు కూడా ఇట్లాగే ఈ మెడికల్ కాలేజీలు కూడా ఆయన అనుమతులు తెచ్చి తను మొత్తం అండర్టేకింగ్ తను ఇచ్చి నేను చేస్తాను, నేను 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 పూచీకత్తు నాది అని చెప్పటం వల్ల చక్కగా అన్నీ జరిగిపోయినాయి. కానీ ఏంటంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మాత్రం పేరుకి బీజేపీతో ఏదో పొత్తు ఉన్నది, బీజేపీ ఏదో చేస్తున్నది అనేది అనే పేరే కానీ అక్కడ బీజేపీ కనుక నిజంగా ఏదన్నా పేదల కోసం ఏదైనా మంచి పని చేస్తున్నది, ఏదన్నా ఒక పేదల ప్రభుత్వం ఇది, పెత్తందారులది కాదు అని ఎవ్వరు అనుకోవటానికి వీలు లేకుండా ఉన్నదనమాట. ఎందుకంటే నిజంగా పేదల ప్రభుత్వం అయితే ఇదిగో ఈ మెడికల్ కాలేజీలు చక్కగా జరిగిపోయేవి, లేకపోతే తల్లికి వందనం చక్కగా జరిగిపోయేది. తల్లికి వందనం జరిగిపోతుందని నిన్న అక్కడ స్వతంత్ర దినం వేడుకల్లో అక్కడ వాళ్ళు ఆ వాహనాల్లో తీసుకెళ్ళిపోయారు. అబ్బా ఏదో చంద్రబాబు గారు వచ్చేసి ఎంత బాబు విజనరీ, విజనే వేరు, ఆయన పెద్ద విజనరీ, చూడండి ఎంత బాగా తల్లికి వందనంట పిల్లల కోసం ఎంత చేస్తున్నాడు అని అక్కడ తుస్సు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అమ్మఒడి పోయింది, బొమ్మ అన్నీ పోయింది, అది కాస్త బొమ్మఒడిని చేసి తల్లికి వందనం కాస్త తల్లికి తద్దినంలాగా అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే అసందర్భమైన మాట కాదు ఇది. ఇప్పుడు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వాళ్ళకి ఉచితంగాను, వాళ్ళకి పేదలకి వాళ్ళకి చక్కగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి వీలుగాను చేసిన గత ప్రభుత్వం.
ప్రయత్నాలు అన్నీ కూడా నీరుగార్చేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం. అందులో బీజేపీ ఉన్న ఏదో చేస్తామండి, మేము చేస్తాం, మీరు చేసేసేయండి, మీరు అనుమతులు ఇచ్చేయండి, మేము అన్నీ చేస్తామంటే అయిపోయేది. కానీ ఏంటంటే బాబుగారు ససేమిరా అని అనటం మూలంగా ఏంటంటే అండర్టేకింగ్ ఇవ్వకపోవటం వల్ల ఈ మొత్తం 500 సీట్లన్నీ కూడాను గోవిందా గోవిందా అన్నాయి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.